హలో అండి, welcome back to my channel. యూజువల్గా ఏంటి అంటే మనకి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు అనేది వస్తుంటాయి కదా. సో చూ నాకు కూడా ఇక్కడ ఈ ఫ్రంట్ వైపు అయితే తెల్ల వెంట్రుకలు అయితే వస్తూ ఈ మధ్య వస్తున్నాయన్నమాట. సో తెల్ల వెంట్రుకలు రావడానికి ఏజ్తో సంబంధం లేదు, మనం విటమిన్ డెఫిషియన్సీ కానీ ఏదైనా కూడా తెల్ల వెంట్రుకలు అనేది వస్తూ ఉంటాయి. అయితే ఏంటి అంటే తెల్ల వెంట్రుకలు వచ్చినప్పుడు చాలామంది కలర్ వేసుకోవడం, హెన్నా పెట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. సో నేను కూడా అలాగే చేస్తూ ఉంటాను. అయితే నేను ఏదైనా అర్జెంటు ఏదైనా పని మీద వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఇప్పుడు హెన్నా పెట్టుకోవడానికి టైం లేదు అన్నప్పుడు జనరల్గా నేనేం చేస్తాను అంటే, ఇది ఉంది కదా కోను, కోనుకి మనకి ఇది ఇది వస్తుంది కదా ఈ హెన్నా. సో ఇది అనేది నేను ఇక్కడ ఈ తెల్ల వెంట్రుకలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇలా తెల్ల వెంట్రుకలు మొత్తం ఇలా అప్లై చేసుకుంటాను. ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ తెల్ల వెంట్రుకలు అనేది తెల్ల వెంట్రుకలకి వీటంతా అప్లై చేసేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేసేసి ఆ తర్వాత హెడ్ బాత్ అనేది చేస్తామన్నమాట. సో అప్పుడు ఏంటి అంటే మనకి ఇన్స్టెంట్గా ఇది అనేది జుట్టు తెల్ల వెంట్రుకలన్నీ రెడ్గా అయిపోతాయి. మనకి తెల్ల వెంట్రుకలు కనిపించకుండా రెడ్డిష్గా బాగా లైటింగ్లో కూడా షైనింగ్ వస్తాయన్నమాట. ఇదేంటంటే మనకి హెన్న లాగే యూస్ అవుతుంది. అంటే రెగ్యులర్గా ఇదైతే వాడొద్దు, ఎప్పుడైనా ఏదైనా మనం అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలి, హెన్నా కలుపుకొని పెట్టుకోవడానికి టైం లేదు అని అనుకున్నప్పుడు మనం జస్ట్ ఇదైతే ఇది ట్రై చేయొచ్చు అనమాట. నేనైతే యూజువల్గా ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. సో మీకు కూడా ఏమైనా యూస్ అవుతుందేమో అని చెప్పి నేను ఇది చెప్తున్నాను. సో మీరు కూడా ఎప్పటికైనా వెళ్ళేటప్పుడు ఏదైనా ఫంక్షన్స్కి అలా అర్జెంటుగా వెళ్ళేటప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవుతారు. సో మీకు కూడా యూస్ అవుతుంది కదా అని నేను చెప్తున్నాను. ఈసారి ఎప్పుడైనా అలా వెళ్ళేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం ఎక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉంటాయో అక్కడంతా అప్లై చేసేసుకొని, ఇది మొత్తం ఎక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉంటాయో అక్కడంతా ఇది అప్లై చేసేసుకొని, మనకి టైం లేనప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, టైం లేదు అనుకున్నప్పుడు ఎక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉంటాయో అక్కడ మొత్తం ఇది మొత్తం అప్లై చేసుకొని ఒక అరగంట ఆగి హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మనకి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. రెగ్యులర్గా వాడకూడదు, కానీ అప్పుడప్పుడు ఇలా ఏదైనా ఇంపార్టెంట్ వెళ్ళాలి అనుకున్నప్పుడైతే దీన్ని అయితే వాడచ్చు అనమాట. సో ఈ టిప్ అనేది నేను ఫాలో అవుతూ ఉంటాను. సో మీకు కూడా యూస్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీరు కూడా ఫాలో అవ్వండి. Thank you. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you.